తాజా వార్తలను అందించే PRESS NEWS కి స్వాగతం.
వరంగల్ జిల్లా నర్సంపేట మండలం దాసర్పల్లి గ్రామంలో రైతు పెండ్యాల సురేందర్ విజయ దంపతులు తాము పెంచుకుంటున్న ఆవుకు గౌరీగా నామకరణం చేసి అల్లారుముద్దుగా పెంచుకుంటున్నారు. తమ ఇంట్లో కుటుంబ సభ్యురాలుగా చూసుకుంటున్న ఆవు గౌరీ ఇటీవల గర్భం దాల్చడంతో రైతు కుటుంబం తమ బంధుమిత్రులను, గ్రామస్తులను ఇంటికి ఆహ్వానించి ఆవుకు అంగరంగ వైభవంగా శ్రీమంతం కార్యక్రమాన్ని నిర్వహించారు. గోవుకు శ్రీమంతం జరపడం పట్ల పలువురు అభినందిస్తున్నారు.
పువ్వు ఊసిపోతాను ఇట్లా. ఇగో ఇగో.
గౌరీ
గంపట తీసి, గంపట ఇది అన్న పోతే అయిపోదా? వేసుకుంటుంటది కదా అది.
పోయాలి ఇంకా.
పద్మాసనస్థం దక్షభాగం వాహాంచం నాగం పాశాంచ కందహంసాంకుశం వామభాగేన నీలాంగిరక్తస్ఫటికమనిశం పార్వతీశం నమామి. శాంతం పద్మాసనస్థం దక్షభాగం వాహాంచం నాగం పాశాంచ కందహంసాంకుశం వామభాగేన నీలాంగిరక్తస్ఫటికమనిశం.
అభయ ఆయు ఆరోగ్య ఫలసిద్ధిరస్తు వంశాభివృద్ధిరస్తు గోత్రాభివృద్ధిరస్తు మనోవాంఛ ఫలసిద్ధిరస్తు వ్యవసాయ వ్యాపార అభివృద్ధిరస్తు.
అభయ ఆయు ఆరోగ్య ఫలసిద్ధిరస్తు వంశాభివృద్ధిరస్తు గోత్రాభివృద్ధిరస్తు మనోవాంఛ వ్యవసాయ వ్యాపార అభివృద్ధిరస్తు.
గోమాత పూజ పూజాం కరిష్యే.
గోమాత పూజం కరిష్యే.
శ్రీమంత పూజాం కరిష్యే.
శ్రీమంత పూజాం కరిష్యే.
అక్షింతరాం గం కర్మ కరిష్యమనత దాదో శుద్ధ్యర్థం వృద్ధ్యర్థం శాంతిర్థం అభ్యుదయర్థం చాష్మే బ్రాహ్మణ.
మాది దాసరిపల్లె విలేజ్, మండలం నర్సంపేట, జిల్లా వరంగల్, రాష్ట్రము తెలంగాణ. ఆవు యొక్క ప్రాముఖ్యత ప్రజలకు, రైతులకు అందరికీ తెలియజేయడం కొరకు ఒక ఆవును తీసుకొచ్చి దానిని యుక్త వయసు వచ్చేదాకా సాది నాలుగు సంవత్సరాల తర్వాత దానికి శ్రీమంతం చేయడం జరిగింది. అంటే దానిని యుక్త వయసు వచ్చిన తర్వాత దానికి ఎదసూది వేసి, నేను కూడా ఈ వైద్య ఫీల్డ్లో ఉన్నాను గనక గోపాలమిత్రగా ఇక్కడ ముప్పై సంవత్సరాల నుంచి వెళ్ళి ఈ విలేజ్కి వచ్చి పనిచేస్తున్నాను. ఆ సందర్భంలోనే మహర్షి గోశాల నుంచి వెళ్ళి ఒక ఆవును తీసుకొని వచ్చి దానికి శమం చేసి కట్టించి ఏడో నెల పడ్డది. ఈ సందర్భంగా ఊరి యొక్క ప్రజలను, రైతులను అందరినీ పిలిచి ఈ శ్రీమంతం అనే కార్యక్రమాన్ని చేశాను. ఈ కార్యక్రమం ఆవు యొక్క ప్రాముఖ్యత తెలియజేయడం కొరకే. ఈ రోజు యూరియా దొరకాలనంటే ఇబ్బంది, ఎంత ఇబ్బంది అవుతుందో రైతులందరికీ తెలిసిన విషయమే. ఇంటికొక ఆవు గాక ఉన్నట్లయితే యూరియా బస్తాల కొరకు అంత ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. వీటి యొక్క మల మూత్రాలతోటి, ఆవు యొక్క మల మూత్రాలతోటి యూరియాను తయారు చేసుకునే అవకాశం ఉన్నది. అది కనుక అందరూ తెలుసుకున్నట్లయితే రైతులు ఆర్థికంగా వెనకబడకుండా అభివృద్ధి మార్గంలో నడిచే అవకాశం ఉంటది. మేము ఈ ఆవును తీసుకొచ్చుకొని దానికి ఒక పేరు పెట్టుకున్నాం, గౌరీ అని పేరు పెట్టుకున్నాం. ఈ గౌరికి శ్రీమంతం చేయడం ఏంటిదని అంటే అందరికీ తెలియాలని, మాకు బిడ్డలు లేనందుకు. అయితే ఒక సందర్భం ఏం జరిగిందని అంటే మాకు ఆడపిల్లలు లేనందుకు మా చెల్లెళ్లకు ఆడపిల్లలు ఉన్నారు. వాళ్ళ
సులోచన, మాది దాసరపల్లి గ్రామం. ఇక్కడ సురేందర్ అనే ఒక అతను ఆవును నాలుగేళ్లుగా పెంచుకుంటున్నాడు. దానికి ఏడు నెలలు. ఇప్పుడు శ్రీమంతం చేద్దామని మమ్మల్ని అందరినీ పిలిచాడు. మేము అందరం ఎప్పుడూ ఆవుకు చేయలేని విధంగా ఎప్పుడు ఎట్లా చేస్తారో మాకు తెలియదు కదా, అందరం ఆతృతగా వచ్చాము. కానీ చాలా బాగా జరిగింది. దీనికి మేము సంతోషపడుతున్నాం.